ఒకటి ఉంది కదండి, ఒక్కొక్కసారి మన కష్టాలు తీరే మన మొర ఎట్టేస్తున్నాయి. నా భర్త మాట వింటలే, నా పిల్లలు నా మాట వింటలే, నా నా భార్య నా మాట వింటలే, అరే డ్యూటీలో నాకు ఎవరు నాకు సహ- సహకరిస్తలేదు అని అందరూ చాలాసార్లు మోకరించి ప్రార్థన చేసినప్పుడు మనం అనుకుంటాము, అరే ఇది కాదు, ఇది కాదు, దేవుడు లేడు అనుకో. అస్సలు అనుకోకూడదు. దేవుడు ఎప్పుడు మనతో ఉంటాడండి. ఎందుకంటే ఆయన అనుకున్న సమయంలో చేయి పట్టుకుంటాడండి. అక్కడ చేయి విడిచినందుకు ఇన్ని కార్యాలు జరిగినాయి, మీరు గమనించండి. ఆయన చేయి పట్టుకుంటే ఆ విడి అన్ని కార్యాలు జరుగుతుంది. ఆయన మళ్ళా అంటారు కదండి, చేయి విడిచినందుకే మనకి పరలోక రాజ్యం. మన పాపాలు మనం చేసిన తలంపుల ద్వారా అన్ని మీకు తెలుసు అండి, మీకు చెప్పవసరం లేదు. మనం చేసిన పాపాలు తెలుసు, మన తలంపులు తెలుసు, అన్ని తెలుసు. అందుకే దేవుడు ఒక్కొక్కసారి మన చేయి విడిచినట్టు మనకు అనిపిస్తుంది, కానీ చేయి ఎప్పుడు విడిచాడు, మన తోడు ఉంటాడండి ఆయన, మన నీడలాగా. ఒక్కొక్కసారి మన నీడనే మనం విడుస్తుంది, కానీ ఆయన చేయి ఎప్పుడు విడదు. ఆయన సమయం వచ్చినప్పుడు తప్పనిసరి తీసుకెళ్తాడు. ఆయన సమయం వచ్చినప్పుడు మన కష్టాలను తీరుతాయి. ఆయన సమయం వచ్చినప్పుడు మనకున్న శోధనలను తప్పిస్తాడు. దేవుడే దేవుడు ఎప్పుడు పట్టుకుందామండి, దేవుడు చేయి అస్సలు విడకండి. ఈ చిన్న అర్థమైన నేను నమ్ముచు చిన్న ప్రార్థన అండి. మహాపరిశుద్ధ ప్రేమ గల తండ్రయ్య, నాలుగు మాటలు అయ్యా, నాలుగు సంవత్సరాలు నాకు వందనాలు. మా అందరిలో అయ్యా ఈ వాక్యం అంతా ఉండడానికి సాయం చేయమని, దుష్టుడు అపవాది రాకుండా మా మధ్య ఉంచమని, ఇంకా మా ముందున్న ఇంకా ఇంకా అనేక వాక్య పరిచయాలు ఉన్నాయి దేవా, వాక్య పరిచయాలు మీరు ఉండమని యేసయ్య శక్తి బట్టి మాట్లాడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.